రేపు మంగళవారం ఏకాదశితో కలిసి వచ్చింది. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైన parama ekadasi. ఎవరైతే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి ఈ ఆకులని కడతారో వాళ్లకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి అపర కుబేరులు అవ్వడం ఖాయం. ఇక వాళ్ళకి వద్దన్నా డబ్బే డబ్బు. మరి రేపు ఏ ఆకులని మీ ఇంటి గుమ్మానికి కడితే మీకు లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ప్రాప్తిస్తుందో తెలుసుకునే ముందు మనం స్వామివారికి సంబంధించిన ఒక చిన్న కథను తెలుసుకుందాం. పూర్వకాలములో గంధర్వలోకమున రత్నపురము అను ఒక సుమనోహరమైన ఒక నగరము కలదు. ఆ నగరములో మహా ఐశ్వర్యము కలిగిన పుండరీకుడు అను ఒక రాజుగారు ఉండెను. ఎంతో మంది గంధర్వులు, అప్సరసలు మరియు కిన్నెరులచే సేవింపబడుచు ఆ రాజు ఆనందముతో ఉండెడివాడు. ఆ సమయంలో లలితాదేవి అను అప్సర, లలితుడు అను గంధర్వుడు కామక్రీడలో ఉండెడివారు. కొద్ది సమయము కూడా వారు ఒకరినొకరు దర్శించకుండా నిలువలేరు. ఒకనాడు ఆ గంధర్వలోకములో రాజైన పుండరీకుడు చాలా మంది గంధర్వులతో నృత్య గీతములతో క్రీడించుచూ ఉండెను. కాని ఆ సమయమున లలితుడు తన భార్య సమీపములో లేని కారణంగా అతని కంఠస్వరము మరియు నృత్య తాళలయములకు భంగము కలిగినది. అది చూసి రాజు పుండరీకుడు మిక్కిలి కోపముతో తాళభంగమునకు కారణము ఏమి అని అడిగెను. లలితుడు రాజునకు ఎట్టి సమాధానము చెప్పక మిన్నకుండెను. కాని అక్కడ ఉన్న కర్కోటక అను నాగుడు లలితుని విషయం తెలుసుకుని రాజుగారికి ఇట్లు చెప్పసాగాను. మహారాజా, లలితుని భార్య అయిన లలితాదేవి దగ్గర లేని కారణంగా వీనికి తాళస్వర భంగము కలిగినది. ఈ మాటలు విన్న పుండరీకునికి, ఓ దురాచార, నీవు స్త్రీవసడువై సంగీత తాళ భంగము చేసినావు కనుక రాక్షస జన్మము పొందుదువు కాక కుళ్ళిపోయిన మాంసము నీ యొక్క ఆహారము అని మిక్కిలి కోపముతో శపించెను. భర్తకి రాజుగారిచ్చిన శాప విషయమును తెలుసుకున్న లలితాదేవి దుఃఖముతో లలితాదేవి లలితుడు ఇద్దరూ కలిసి శృంగి మహర్షి యొక్క ఆశ్రమునకు వెళ్ళిరి. మహర్షికి వారిరువురూ నమస్కరించగా, నీవు ఎచ్చటి నుంచి వచ్చుచున్నావు, నీ వివరాలు ఏమని అడుగగా అందులకు లలితాదేవి, నేను వీరధన్యుడు అనే గంధర్వుని కుమార్తెను, నా పేరు లలిత, నా భర్త ఆ పుండరీక మహారాజు యొక్క శాపం వలన రాక్షస జన్మము పొందాడు. అతన్ని నా వెంట తోడ్కొని వచ్చాను. దయతో వానికి మరలా గంధర్వ జన్మ ఎట్లు లభించగలదో తెలుపుము అని కోరెను. ఆమె కోరిన విధంగా వచ్చే చైత్రమాసము శుద్ధ ఏకాదశి అనగా కామద ఏకాదశి రోజు ఉపవాసముతో భగవన్నామ స్మరణతో నీ యొక్క భర్తకు ఈ వ్రత పుణ్యఫలమును దానము చేసిన రాక్షస జన్మము తొలుగును అని తెలిపెను. లలిత చాలా సంతోషించి భర్తకు పూర్వ యథారూపము కలిగించడానికి నిరాహారముతో భగవత్స్మరణ చేస్తూ రాత్రి జాగరంతో ఏకాదశి చేసి మరునాడు ద్వాదశిలో భగవత్ పూజ చేసి సాధువులకు, బ్రాహ్మణులకు, వైష్ణవులకు అన్నదానం చేసింది. ఆ విధంగా ఆమె వ్రతము చేసిన ఫలితమును పొందాక ఆ వ్రతము యొక్క దాన ఫలితమును లలితుడికి ఇచ్చెను. లలితుడు ఆ వ్రతము యొక్క దాన ఫలితమును పొంది తన పూర్వ గంధర్వ రూపమును పొంది వారి లోకమునకు వెళ్ళెను. అచ్చట వారిరువురు మహాసుఖముగా కాలము గడుపుచూ ఉండిరి. పూర్వకాలమందు కన్యాకుబ్జమను నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతియను భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పొందారు. వారికి చాలా కాలమునకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వారు ఆ బాలుణ్ణి అతిగారాభముగా పెంచుచు అజామిలుడని నామకరణము చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతిగారాభము వల్ల పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్యనభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచున్నాడు. ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించుచు ఒక ఎరుకుల జాతి స్త్రీని వలచి నిరంతరము నామెతోనే కామక్రీడలలో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచూ ఉండెను. ఆజామిలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతన్ని విడిచిపెట్టిరి. అందుకు ఆజామిలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒకరోజు ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయపోగా కొమ్మ విరిగి క్రిందపడి చనిపోయెను. ఆజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవియందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను కానక ఆజమిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిరి. మరుల ఆమె గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కన్నది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను ఆ బాలుణ్ణి విడువక ఎక్కడికి కూడా వెళ్ళనివ్వక వెంటబెట్టుకుని ఉన్నారు. నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కాని నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చు అని వాళ్ళకి ఆ విషయం తెలియదు. ఇట్లు కొంతకాలం జరిగిన తరువాత అజమిలునకు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడే మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకర ఆకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజమిలునకు భయము చెంది కుమారుని పైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచు ప్రాణములు విడిచెను. అజమిలుని నోట నారాయణ అను శబ్దము వినపడగానే యమభటులు గడగడా వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధారులు అగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోతాము అని చెప్పి అజమిలుణ్ణి విమానము ఎక్కించి తీసుకుని పోవుచుండగా యమదూతలు అయ్యా, మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు. వీనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇక్కడికి వచ్చాము. వానిని మాకు వదలండి అని యమదూతలు విష్ణుదూతలను కోరారు. ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోవుదురు అని విష్ణుదూతలని యమదూతలు ప్రశ్నించారు. ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు లెట్టివో చెప్పెదము వినుడు. సజ్జనులతో సహవాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానములు, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసివనము పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామ స్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుణ్ణి గాని స్మరించిన వారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామ స్మరణ చెవిన పడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి ఈ అజామిలుడు ఎంత పాపాత్ముడు అయినను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను. కావున మేము వైకుంఠమునకు తీసుకొని పోవటానికి వచ్చాము అని చెప్పారు. అజామిలుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యం పొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు నేను శ్రీమన్నారాయణ పూజ కాని వ్రతము కాని ధర్మములు కాని చేసి ఎరుగను. నవమాసములు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు సహితం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమముల విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతులతో సంసారము చేసి నా కుమారుని యందున్న ప్రేమచో నారాయణ అని అంత మాత్రాన నన్ను ఘోర నరకుల బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణు! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళాడు. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపరూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచున్నాడు. ఒక్కొక్కప్పుడు శివాలయములో పరమేశ్వరునికెదురుగా పాదములుంచి నిద్రపోయేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా చాలా అందమైన యువతి అగుటచే ఆమె భర్త భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఏదో ఒకవేళ ఈ అజామిలుడితో సంబంధం పెట్టుకుని ఉన్నది. ఒకనాడు పొరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిని పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అతని భర్త అన్నాడు. అప్పుడు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తి కూడా చూడక విటునిపై మనసు గలది అయి మగని తూలనాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేశెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశ సంచారముకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాడు కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవు రాత్రి నాతో రతిక్రీడ చేయుటకు రమ్ము అని పిలిచినది. అప్పుడు ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు, నేనిట్టి పాపపు పని చేయను అని బుద్ధి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలి వాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకుని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధములుగా బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలకొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధం చేసి తిని అని పశ్చాత్తాపం పొంది ఒక కూలివానిని పిలిపించి కొంత ధనం ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి మంచి నడవడిక అవలంబించి భర్త అనురాగమునకు పాత్రులయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల పడి నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి యుండుట వలన నేడు జన్మముల పాపములు నశించుట చేత అజామీలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మ రాసి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. అప్పుడు ఆ మాలవాడు ఆ శిశువును తీసుకుని పోయి అడవి యందు వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతము ఇదే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలుగుతారు. కావున కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేయడం వల్ల ఇహపర సుఖములు పొందుతారు. త్రేతాయుగంలో భగవంతుడైన శ్రీరామచంద్రుడు జనకనందిని సీతాదేవిని వివాహమాడిన తరువాత చాలా కష్టములు పొందినారు. అట్టి కష్టములను సహించుటకు వశిష్ఠ మహర్షిని, ఓ మహర్షి, ఈ ప్రపంచంలో ఏ శ్రేష్టమైన వ్రతము కలదో దానిని ఆశ్రయించిన జీవుల సకల పాపములు మరియు దుఃఖము కష్టములు కూడా నివృత్తి అగునో చెప్పమని అడిగాడు. వశిష్ఠుడు శ్రీరామచంద్రునికి ఈ విధంగా చెప్పెను. ఓ శ్రీరామచంద్ర, మీ యొక్క బుద్ధి వివేకము చాలా శ్రద్ధతో కూడినవి. కావున ఇట్టి మంచి ప్రశ్న అడిగినారు. వైశాఖ మాసములో శుద్ధ ఏకాదశి మోహిని ఏకాదశి పేరుతో ప్రసిద్ధి చెంది ఉన్నది. ఎవరైతే ఈ ఏకాదశిని మంచి నియమాలతో ఆచరిస్తారో అట్టి వారికి దుఃఖము మరియు మోహములు కూడా నశించిపోవును. దీనికి సంబంధించిన ఒక కథ ఉన్నది. పూర్వకాలంలో సరస్వతీ నది ఒడ్డున భద్రావతి అను ఒక సమృద్ధమైన నగరము ఉండెను. ఆ నగరమందు ద్యుతిమాన అనే పేరుగల ఒక రాజుగారు ఉండెను. వారు చాలా సత్యపరులై ధైర్యముతో రాజ్య పరిపాలన చేస్తూ ప్రజలను పోషిస్తూ ఉండేవారు. ప్రజలందరూ అతని రాజ్యమున సుఖశాంతులతో కాలము గడుపుతూ ఉన్నారు. మహాత్ముడైన ధనపాలుడు లోక సుఖము కొరకై దేశములో విభిన్న ప్రాంతముల్లో అన్నసత్రములు, సరోవరములు, బావులు త్రవ్వించుట ఇలా మొదలగునవి ఎంతో గొప్ప పనులు చేశాడు. ఆ శాంతుడైన వైశ్య విష్ణు భక్తుడికి 5 కుమారులు గలరు. వారిలో సర్వకనిష్ఠుడు దుష్టబుద్ధి అను పేరు గలవాడు ఉండెను. అతడు ఎంతో దుర్మార్గుడై మద్యపానము చేయుచు కామాసక్తుడై జీవహింస, దొంగతనము మొదలైన దుష్ట లక్షణాలతో తల్లిదండ్రుల మాటలను కూడా వ్యతిరేకిస్తూ ఉండెను. పితృధనము కూడా బలత్కారముగా అపహరణ చేసి పాపకర్మాచరణలో ఉండేవాడు. ఒకరోజు తండ్రిగారు స్వయంగా కుమారుడగు దుష్టబుద్ధి ఒక వేశ్యతో కలిసి తిరుగుట చూసెను. వెంటనే ఆ తండ్రి కుమారుణ్ణి గృహము నుండి బహిష్కరించెను. పిమ్మట ఎన్నో కష్టములతో పిచ్చివాని వలె తిరుగుచు భోజనము లేక ఉండటం వల్ల అతని శరీరము జీర్ణించి వ్యాధిగ్రస్తుడు అయ్యెను. తిండి లేక ఎక్కడకు పోవలెనో ఏమి చేయాలో తెలియక ఎక్కడ రెండు మెతుకులు దొరుకుతాయా అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఇట్లు చింతించి దొంగతనమే తప్ప వేరొక మార్గము లేదని నిశ్చయించుకొనెను. ఆ విధంగా గ్రామములో నగరముల్లో దొంగతనము చేయుచు హఠాత్తుగా ఒక ధనవంతుని ఇంటికి వెళ్ళెను. దొంగతనము చేస్తూ ఉండగా ఆ ఇంటిలోని వారికి పట్టుబడినాడు. వారు అతన్ని కొట్టి రాజభటులకు అప్పగించగా భృత్యులు రాజుగారి వద్దకు తీసుకుని వెళ్లి విషయమంతయు విన్నవించిరి. రాజుగారు మిక్కిలి కోపముతో దుష్టబుద్ధికి దేశ బహిష్కరణ శిక్ష విధించి అడవిలో వదిలిపెట్టమని భటులను ఆదేశించగా వారు అట్లానే చేశారు. ఇట్టి తన దురవస్థకు దుఃఖించిన వాడై అడవిలోకి వెళ్లి ఆకలి దప్పికలకు తాళలేక పశుపక్షాదుల మాంసము తినుచు బోయవాని వలె జీవిస్తూ ఉండెను. ఇట్లు కొంతకాలము గడిచిన పిదప పూర్వజన్మ సుకృతము వలన దైవానుగ్రహముచే కౌండిల్యముని యొక్క ఆశ్రమునకు చేరెను. ఆ సమయమున మునీశ్వరులు వైశాఖ మాసంలో గంగా స్నానము ఆచరించి తడి వస్త్రములతో ప్రవేశించునప్పుడు మునీశ్వరుని వస్త్రముల నుండి కారుచున్న ఒక నీటి బిందువు శోకదుఃఖములతో ప్రపీడితుడైన దుష్టబుద్ధి శరీరముపై పడినది. వెంటనే అతని సర్వ పాపములన్నీయు క్షయమైనవి. పిమ్మట దుష్టబుద్ధి మిక్కిలి దైన్యముతో కౌండిల్యమునికి నమస్కరించి తన క్షేమమునకే ప్రార్థించెను. పరహితుడైన ఆ మునీశ్వరుడు వైశాఖ మాసంలో శుద్ధ ఏకాదశి అనగా మోహిని ఏకాదశి వ్రతమును ఆచరించిన సర్వ పాపములు నశించును అని తెలిపెను. మునీశ్వరుని ఆదేశానుసారం పాపిష్టుడైన దుష్టబుద్ధి మోహిని ఏకాదశిని ఆచరించి దివ్య దేహము పొంది వైకుంఠమునకు ఏగెను. ఇక వీడియోలోకి వెళితే, ఎవరైతే రేపు ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి రావి చెట్టు యొక్క ఆకులను మరియు అశోక చెట్టు యొక్క ఆకులను కలిపి పసుపు దారానికి కట్టి వాటిని మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే వాళ్ళకి సంపూర్ణంగా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది.